నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా ఎన్నికలకు పోతే సహించేది లేదు. సాగర సంఘం అధ్యక్షుడు శేఖర్ సాగర. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదవ తేదీన తెలంగాణ బీసీ జేఏసీ ఇచ్చిన బంద్కు తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నామని తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కమిటీ స్పష్టం చేసింది. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని గచ్చిబౌలిలోని సగర సంఘం కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర నాయకులు మాట్లాడారు. రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరి శేఖర్ సాగర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న ఈ బంద్ ద్వారా బీసీల చైతన్యం ప్రదర్శించాలని పిలుపునిచ్చారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే సహించేది లేదని అన్నారు. రాజ్యాంగ సవరణ చేసి చట్టపరంగానే రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయ, విద్యా, ఉద్యోగాల్లో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సగరలు బంద్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సగర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మోడల ఆంజనేయులు సగర, చిలుక శ్రీనివాస్ సగర, దిండి శేఖర్ సగర, సంయుక్త కార్యదర్శి సంగిశెట్టి గంగాధర్ సగర, కార్యనిర్వాహక కార్యదర్శి బంగారి ఆంజనేయులు సగర, మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మోడల ఆంజనేయులు సగర, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మోడల రవి సగర, సగర సంఘం నాయకులు కేపీ వెంకటేష్ సగర, కాజా సగర, రాజు సగర, కృష్ణ సగర తదితరులు పాల్గొన్నారు.
మరి వాదిస్తున్నప్పటికీ కూడా అవతల ఎవరైతే ఈరోజు బీసీలకు ఇన్ని సంవత్సరాలుగా కనీసం రిజర్వేషన్లు లేకుండా అన్యాయానికి లోనవుతున్నటువంటి సమాజాన్ని ఈ సమాజంలో సమానత్వం కోసం మరి బీసీలను కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలు ఒకవైపు నటిస్తూనే మరోవైపు ఇంకా వాళ్ళ కొన్ని సామాజిక వర్గాలు, ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాధవరెడ్డి ఎవరు? ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు వారు వేసినటువంటి జీవోను ఛాలెంజ్ అదే కమ్యూనిటీకి చెందినటువంటి మాధవరెడ్డి ఎట్లా చేస్తాడు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి ఉంటే మాధవరెడ్డితో ఎందుకు మాట్లాడలేకపోయింది? పార్లమెంటులో చేయాల్సినటువంటి ఏదైతే చట్టం బీజేపీ చేయదు, బీజేపీ చేయాలని చెప్పేసి అదే పార్లమెంటులో ప్రతిపక్ష నాయకగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రెషర్ చేయడు. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నప్పుడు తెలంగాణ నుంచి ట్రైన్లు కట్టుకొని బీసీ సంఘాల నేతలుగా మేమంతా వేలాది మంది అక్కడ దేశ రాజధానికి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే పార్లమెంటు నడుస్తుంటే పార్లమెంటులో కూర్చున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయిండు? జోడో యాత్ర పేరుతోని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసిన నలభై రెండు శాతం మేము అమలు చేస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయినారు? అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి మీద ప్రెషర్ చేయలేకపోతున్నారా, లేకపోతే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు నిలబడలేకపోతున్నారా, లేకపోతే వీళ్ళ చిత్తశుద్ధిని సమాజం మరి గమనిస్తలేదు అనుకుంటున్నారా? ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ ఈరోజు మేము పవర్ పార్లమెంటుకు అని చెప్పేసి పంపించి ఇక్కడ అసెంబ్లీలో చర్చ జరిపిన తర్వాత ఈ చర్చ తీసినటువంటి బిల్లు ఏదైతే ఉందో మరి గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నర్ ద్వారా మరి రాష్ట్రపతికి వెళ్ళింది. రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉంది, సమయం అయిపోతుంది కాబట్టి మళ్ళీ రాష్ట్ర గవర్నమెంట్ రెండవసారి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆర్డినెన్స్ కూడా గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టింది. ఆ తర్వాత ఇన్ని నెలలైనా కూడా కేంద్ర ప్రభుత్వము స్పందించట్లేదు. రాష్ట్రపతి గవర్నర్ ఏమో బిల్లులు పెండింగ్లో పెట్టారు అని చెప్పేసి అసెంబ్లీలో మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో జీవోని తీసుకొచ్చినామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. ఆ జీవోను కోర్టులో ఎవరో ఛాలెంజ్ చేస్తే ఈరోజు స్టే ఇచ్చారు. అంటే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు చిత్తశుద్ధి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. పార్టీలకు అతీతంగా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఈ బీసీలు స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా కనీసం ఒక వార్డు
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.